వీడియో తీస్తున్నాం.
వీడియో తీసి.
వీళ్ళందరూ మొదటి అందరూ
బత్తాలు పాడుగాను, బత్తాలు 8 గంటలకు వచ్చినాయని ఆడ ఉన్నా. అంచెలి అద్దం వరకు వార.
ఎందుకంటే ఇక్కడ కట్టేసినారు కదా, ఇది నీళ్ళు రావడం, అంతా నిండిపోయి దాంట్లో జారి పడ్డట్టు.
అక్కడనే కట్టేసిన, గాడిద కట్టేసిన, ఆడ మేత కోసేసిన. 2 గంటలకు కట్టేసి మేత వేసి పోయినా. ఆ పిండి బత్తాలు పాడగాను, పిండి బత్తాలు కనిపోయినా. గాడ వంట అటు వరదలకు వెళ్ళి ఇగో ఆ తాడు అక్కడ దాకా అన్ని దాకా వచ్చింది.
ఇప్పుడు దీన్ని కట్టేసిన కాదు.
ఇక్కడ మేము కట్టేసినాం.
అక్కడ ఆ చెట్టు కట్టేసి.
ఏమైంది? ఎట్లా జరిగింది అది? ఎందుకు?
ఇక్కడ 2 గంటలకు కట్టేసి మేతేసి పోయినా. 2 గంటలకు కట్టేసి మేతేసి పోయినా. పిండి బత్తాలు కట్టిపోయినా. అన్నీ 8 అయింది. 6 గంటల నుండి వాన స్టార్ట్ అయింది. అది అలా వండుకుంటే వరద వచ్చి కొట్టుకుపోయింది.
ఈ వరద ఎక్కడ దాకా వచ్చింది ఇది?
ఇగో మళ్ళీ అన్ని నీళ్ళు అయ్యి మళ్ళీ ఇక్కడ దాకా వస్తుంది.
ఉరుములు మెరుపులా?
ఆ ఉరుములు మెరుపులల్లా అయితే ఆ పిడుగు పడ్డప్పుడే చనిపోయినాకనే మరి అడుగు అన్న కొట్టుకుపోయిందా, ఇక మనకు తెలియదు, మనం చూడలేదు కాబట్టి.
మేము చిట్టీలు ఎత్తుకొని, దయచేసి పెద్దోళ్ళు ఎవ్వరున్నా మాకు సహకారం అందియాలి. చిట్టీలు ఎత్తుకొని 70, 80 వేలు పెట్టి ఆవును కొనుక్కొచ్చుకున్నాం సారు. ఆవును కొనుక్కొచ్చుకొని గడ్డి కోసి 2 గంటలకు 2 మోపుల గడ్డి కోసి కట్టేసి కొంచెం ఒర్రె బందుకని కట్టేసినాం మేసడానికి. కట్టేసి పిండి బస్తాలు వస్తున్నాయని అంటే పోతా తెచ్చుకుంటున్నాను పోయి లైన్కు నిలబడితే 2 గంటలకు పోయినా 8 గంటల దాకా నాకు లైన్ రాలేదు. 8 గంటలకు వస్తే ఆ బస్తాలు వేసుకొని ఇంటికి వచ్చి 10 గంటలకు నేను మళ్ళీ ఆవు కాడికి వచ్చే వరకు చనిపోయి ఉన్నది సార్. అది పిడిగేసా అది ఎట్లనో నాకు తెలియదు, కానీ చనిపోయి ఊరిలో పడి కొట్టుకుపోయి ఉన్నది. దయచేసి పెద్దోళ్ళు ఎవరున్నా మేము పాలు పిండి చిట్టీలు కట్టుకొని బతికేటోళ్ళం, మాకు కొంచెం సహకారం అందించండి సార్ దయచేసి. ఇంతకు ఎక్కువ ఏం లేదు మా దగ్గర, కష్టం చేసుకొని బతికేటోళ్ళం.
మిర్జాపూర్ గ్రామం, హుస్నాబాద్ మండలం, సిద్దిపేట జిల్లా. మిర్జాపూర్ గ్రామంలో కుందెల్ల రజిత సంపత్ నిన్న కురిసిన నైటు సాయంత్రం వర్షాలు కురవడం వల్ల పొలం దగ్గర ఆవు కట్టేయడం జరిగింది. ఆ వర్షాలు భారీగా కురిసి ఆ వాగు వాటర్ ఫ్లోయింగ్ ఎక్కువై వాగు పక్కకు కట్టేస్తే అది పోయి నైట్ వచ్చి చూసేసరికి ఆ పిడుగుపాటు లేదా ఆ పిడుగు ఆ మెరుపులకు వర్షం ఆ సౌండ్కి పోయి అది చనిపోయి వాగులో పడడం జరిగింది. వాళ్ళు ఆ నైట్ 8, 9, 10 గంటల ప్రాంతంలో వచ్చి చూసే వరకు పక్కకే వాగు ఉండడం వల్ల వాగులో పడి చనిపోవడం జరిగింది.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.